నమస్కారం ప్రజలారా. అన్నను ఏ విధంగానైనా సరే ముఖ్యమంత్రిని చేసుకోవాలా, ఏ విధంగా అయినా మన యొక్క ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా మనం చేసుకోవాలా. అదేవిధంగా అన్న ఆశపడినట్టు ముప్పై సంవత్సరాల పాటు అన్న అధికారంలో ఉండాలని అనుకున్నాడు కాబట్టి మనం ఖచ్చితంగా ఆ పోరాటంలో మనం కూడా భాగస్వాములమే. అందులో భాగంగా ఏంటంటే సోషల్ మీడియా అనేది క్రియాశీలకంగా పనిచేసేటువంటి ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా పనిచేసింది అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరూ కూడా తెలుసు. అందులో భాగంగా మా పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రస్తుతం వచ్చినటువంటి ప్రభుత్వ ప్రభుత్వం ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉన్నదో వాళ్ళు ఏ విధంగా సోషల్ మీడియా యాక్టివిస్టులు ఏం చేస్తారనేది మా సాక్షి పేపర్లో అయితే ఒక కథనం అయితే, ఇంకా ఏమి రాష్ట్రంలో ఏమీ లేనిట్టు, మనం చేసిన లంగా పనులు ఏమీ లేనిట్టు మెయిన్ ఎడిషన్లో అయితే వేయటం జరిగింది. సరే, అందులో భాగంగా ఇది మన పార్టీకి ఏమన్నా డ్యామేజ్ జరుగుతుందా ఏంది కథ కార్ఖానే అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ మనం తప్పకుండా అయితే చేద్దాం. ఎందుకంటే అన్నను ముఖ్యమంత్రిగా చేసుకునేటువంటి ప్రయత్నంలో మొదటి మనిషిని నేనే కాబట్టి. సోషల్ మీడియా యాక్టివిస్టులపై third degree member of parliament మన ycp పార్టీలో ఉన్నటువంటి ఒక ఎంపీని థర్డ్ డిగ్రీ చేసి ఏ విధంగా మనం రాష్ట్ర ప్రజానికానికి కాదు యావత్ భారతదేశానికి కూడా ఏమి మెసేజ్ ఇచ్చినామనేది కూడా ఒకసారి ఆలోచన అయితే చేసుకోవాలా. ఎవడైతే సబ్ ఎడిటర్ ఉన్నాడో, ఇది ఎడిటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తున్నా నేను. అదేవిధంగా అప్పటి రఘురామకృష్ణరాజు గారు ఎంపీ గారు ప్రస్తుతం అసెంబ్లీలో ఉప ఏంది దాన్ని ఏమంటారు, మనకు అంత ధమాకా ఉండదు రా స్వామి, సభాపతి అంట, ఉపసభాపతి ఏదోలే మనకెందుకో. సోషల్ మీడియాలోనే కదా రఘురామకృష్ణరాజు కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియా సోషల్ మీడియాలో ఆయన రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితుల్ని మనం ఇచ్చినటువంటి హామీలు ఏవి ఉన్నాయి, మనం ఎందుకు నెరవేర్చలేకపోయినాము, చిన్నాయన కేసు ఏమైంది, తల్లిదేమైంది, చెల్లిదేమైంది, దేనికి ఈ విధంగా మీరు ఇట్లా చేస్తారని చెప్పి రఘురామకృష్ణరాజు గారు మాట్లాడితే, రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన దానికి ఏ విధంగా ఆయన పుట్టినరోజు నాడే కేంద్ర బలగాలు ఆయనకు సెక్యూరిటీ ఉంటే ఆయన పుట్టినరోజు నాడు తెలంగాణ హైదరాబాద్లో హైదరాబాద్లోంచి ఆయన నివాసంలో నుంచి పికప్ చేసి ఏ విధంగా ఆయన మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించినారో రాష్ట్ర ప్రజలారా మీకు తెలుసుంటే ఒకసారి కింద కామెంట్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అదేవిధంగా దారుణంగా హింసించిన తరువాతే అరెస్టు చూపిస్తున్న వైనం, ఇలా హింసించిందిపై వారికి వీడియో కాల్లో చూపిస్తూ పైశాచిక ఆనందం. ఇది మనం చేసినాం. ఒక ఎంపీ గారిని తీసుకొని పోయి ఆయన మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఎవరైతే పెద్ద తలకాయ ఆ పెద్ద తలకాయ అని రఘురామకృష్ణరాజు గారే చెప్పినారు. అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళే చెప్పినారు.
రఘురామకృష్ణరాజు ఏం చెప్పినాడు? వీడియో కాల్లో చూపించినారు సార్ అని చెప్పి అయితే చెప్పడం అయితే జరిగింది. నేను కావాలంటే మీకు రఘురామకృష్ణరాజుతో లైవ్లో కూడా తీసుకుంటాను, నాకు చనువు ఉన్నది కాబట్టి చెప్తున్నా. అదేవిధంగా ఇది ప్రభుత్వ పెద్దల ఉన్మాదం, పోలీసు అధికారుల అరాచకం. మన ప్రభుత్వంలో పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేసింది, పోలీసులు ఏ విధంగా చేసినారు, ఎక్కడైనా సరే సోషల్ మీడియాలో ఒక పోస్టు పెట్టినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా పోస్టు పెడితే సిఐడి కేసులు నమోదు చేసినటువంటి ఘనత చరిత్ర మన ycp పార్టీది కాదా అని అడుగుతా ఉన్నాను నేను ఈరోజు. అదేవిధంగా ఇందులో ముందున్న మూడు జిల్లాల పోలీసు ఉన్నతాధికారులు అంటే జగనన్న ఏమనుకుంటా అంటే మనం ఏదైతే లంగా పని చేసినామో అదే లంగా పని అందరూ చేస్తారనుకోవడం చాలా తప్పది. అందరూ మనలాగే ఉండరు. అందరికీ సభ్య సమాజము, అదేవిధంగా లా ఏంది, ఐపీసీ ఏంది, చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఏం రాసున్నది, మాన్యువల్ ఏమి ఇస్తున్నదని మాన్యువల్ ప్రకారం పోయేటువంటి వాళ్ళు ఉంటారు. మనం అంటే రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసినాము ఐదు సంవత్సరాలు. అదేవిధంగా మనమే రాజారెడ్డి రాజ్యాంగం ఇంకా నడుస్తుంది అనుకుంటే మనం భ్రమలో ఉన్నట్లు లెక్క. ప్రస్తుతము ఇండియన్ పీనల్ ఏదైతే ఉన్నదో అదే నడుస్తుంది కదా రాష్ట్రంలో. ఎక్కడైనా సరే మనం గతంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా పోలీసు వ్యవస్థ ఉన్నింది, ఏ విధంగా ఉన్నతాధికారులు ఉన్నారు, ఏ విధంగా మన పార్టీకి సంబంధించిన మంత్రులు ఏ విధంగా ఉన్నారు, ఎమ్మెల్యేలు ఏ విధంగా ఉన్నారు, ఎమ్మెల్సీలు ఏ విధంగా ఉన్నారు, ఊరల్లో గ్రామాల్లో ఉండేటువంటి కార్యకర్త ఎంత క్రూరంగా ఉన్నాడు అనేది కూడా ఈరోజు ఒకసారి మీరు ఆలోచన అయితే చేసుకోండి. అందరూ మనమే ఉన్నట్టు అనుకుంటే అట్ట. రాష్ట్ర కార్యాలయంలో ఓ కీలక అధికారి ప్రత్యక్ష పర్యవేక్షణ, పౌరుల భావ ప్రకటన స్వేచ్ఛను హరిస్తూ దారుణ నిర్బంధం. పౌరుల భావ ప్రకటన స్వేచ్ఛ మనం ఇచ్చినామా? మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవడైనా భావ మాట్లాడేవాడు ఎవడు అసలు? కల్తీ మద్యం అమ్ముతున్నారు, ఈ మద్యం రేట్లు ఎక్కువ అమ్ముతున్నారంటే వాడు చచ్చా, ఇంకొక రకంగా చచ్చే వాళ్ళు చచ్చితిరి. ఎవడే మాట్లాడినా కూడా పొద్దున్నేక లేకపోయే మనిషి పొద్దున్నేక ఎవడు ఉంటాడు మనకు వ్యతిరేకంగా మాట్లాడితే? సొంత చిన్నాయనే లేకుండా పోయినాడు ఈరోజు మన మధ్యన. చిన్నాయనది ఏమైంది కథ? చిన్నాయన భావ ప్రకటన స్వేచ్ఛన ఇచ్చినారా ఆయనకు? భావ ప్రకటన స్వేచ్ఛ చిన్నాయనకి ఇచ్చినారా? ఇచ్చినుంటే ఈరోజు ఆయన మన మధ్యనే ఉండు కదా. ఆయన మనల్ని వ్యతిరేకించిన దానికే కదా ఆయన్ను రాజారెడ్డి గారికి పంపించింది. ఎందుకు ఇవన్నీ అవలే మాటలు? chandrababu ప్రభుత్వ దమన నీతిపై న్యాయ పోరాటానికి ప్రజలు సిద్ధం. ఓకే, ప్రజలు ఏ విధంగా ఉన్నారు జగనన్న అంటే, వై రజని ఎందుకు గెలవకూడదు? నూట డెబ్బై ఐదు ఎన్ని వచ్చినాయి? గ్యారా వచ్చినాయి. మరి మనం అన్నీ కరెక్ట్గా శుద్ధంగా చేసి ఉంటే మనం రాజధాని కట్టుంటే, లేదు మనం మూడు రాజధానులు కడతా అన్నాం, మనం మూడు రాజధానుల్లో ఇటుకలు పెట్టుంటే కట్టొద్దు, కేవలం ఒక ట్రాక్టర్ ఇటుకలు కన్నా పెట్టుకున్నా ఉంటే మనమేమో ఒక పదహైదో ఇరవై అన్నా గెలుచుందాం. మరి ఏడా గెలిచలేదే? ఇప్పుడు వైజాగ్లో మేము రాజధాని చేస్తాం అన్నాము, ఆడా లేదు. కర్నూలు రాజధాని అన్నాం, ఆడా లేదు. అమరావతి అది లేదు. మన బతుకంతా కుక్కలు చింపిన విస్తరాక అయిపోయింది. మనం ఏడు అడుగు పెడితే ఏడు అడుగు పెడితే ఆడ కంప చెట్లు మొలుస్తున్నాయి జగనన్న. ఒక అభివృద్ధి కాదు, కంప చెట్లు మొలుస్తున్నాయి. అర్థం చేసుకోను. న్యాయ పోరాటానికి ప్రజలు ప్రజలు న్యాయ పోరాటానికి సిద్ధం. ఓకే డన్, ఇబ్బంది ఏముండదు. నేను నేను కూడా ఉంటా, జగన్ వెనకలు నేను ఖచ్చితంగా ఉంటాననేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికి కూడా తెలుసు. బరి తెగించిన పోలీసు అధికారులపై ప్రైవేటు కేసుల సమయాత్తం అంట. ఏంది ఇదే సమయాత్తం? సమయాత్తం అంటే సమయం ఆసన్నమైందనే అట. పెద్ద పెద్ద తెలుగు రాస్తారు బా మన సాక్షిలో కూడా. అన్న అయితే ఎప్పుడు చదవాలి ఇది సమయాత్తం అనేది? మూడు రోజులన్న పట్టదా? మరి ఎందుకు ఇట్లాంటి పెద్ద పెద్ద మాటలు రాయగా? అయినా అన్న ఆడ చూచాలేరా పేపరు, అంత టైం ఏమన్నది మనం ఆట ఆడుకునే సరిపోయా. ప్రైవేట్ కేసులు పెట్టండి, తప్పు చేస్తుంటే పెట్టండి అని చెప్తాను నేను, నేనేమి ఇది చెప్పడంలే. ఫేక్ ఫ్యాక్టరీ ఐటీడీపీ, మరి మన ఫ్యాక్టరీ ఏం ఫ్యాక్టరీనా? మనము జగనన్న కనెక్ట్స్ అని, ఇంకొకటి ఏందిరా జగనన్న ట్రెండ్సు, జగనన్న కోసము, అది ఇంకో కోసము, ఏంటికి ఇటాటన్నీ? ఒక్కొక్కడికేమో యాభై వేలు జీతాలు దొబ్బుతిరి. ఎవరు ఈ మన సజ్జల భార్గవ రెడ్డి, ఆడిచ్చేదేమో ఎనిమిది వేలు, ఒక్కొక్కడి మీద నలభై రెండు వేలు ఆదాయం తీసుకొని ఐదు సంవత్సరాల పాటు ఇంకెంత మింగుంటారు అప్పుల కొడుకులు నిన్ను నేల నాకిచ్చేదానికి. మళ్ళా ఇప్పుడు ఆయన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నుంచి కోఆర్డినేటర్గా పెడితివి, ఏం ఏం కోఆర్డినేషన్ చేస్తాడో మరి పదకొండన్న వచ్చాయో సరే ఎట్లా మనకెందుకు ఆ బాధ. సోషల్ మీడియాలో దుష్ప్రచారం కోసం పక్కాగా తయారు చేసిన tdp బూతులు మార్ఫింగ్ ఫోటోలతో వేధించడంలో దిట్ట. ఇంటి పట్ట వచ్చిందని ఆనందం పంచుకున్న గీతాంజలి ట్రోల్ చేసి చంపేశారు. మరి చంపేసిన వాళ్ళు ఎందుకు? ఆ రోజు మనమే కదా అధికారంలో ఉండింది. గీతాంజలి చనిపోయినప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వమే కదా. దేనికైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, దేనికి అరెస్ట్ చేయలేదు? ఎందుకు ఈ లంగా మాటలు, ఎందుకు అవులే రాతలు, ఎందుకు మనం కాదా మార్పింగ్లు చేసింది, మనం కాదా బూతులు తిట్టింది, మనం ఏ విధంగా మాట్లాడినాం? అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనసేన తెలుగుదేశం పార్టీ మహిళలను ఏ విధంగా కించపరిచి మాట్లాడినాం, ఏ విధంగా ఇది చేసిన వాళ్ళు అంటే వాళ్ళు బయటికి రానియకుండా కూడా మాట్లాడినాం కదా. అటువంటి అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి మనం ఈరోజు ఇటువంటి రాతలు రాసేదానికి సిగ్గన్నా ఉన్నదా కొద్దిగాని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అనుకుంటున్నారు. నేను అనుకోవాలి, నేను ఎందుకు అనుకుంటా? నేను అన్నను ఖచ్చితంగా ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి లక్ష్యంగా ఉండేటువంటి నేను నేను అన్న ఏది చేసినా కూడా మా అన్న మంచిగా చేసినాడనే చెప్తా. కానీ తప్పదు కొన్ని కొన్నిసార్లు.
ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడిన బెండపూడి బాలికను అవమానించారు. ఎవరు అవమానిలా, నువ్వే తల్లిని చెల్లిని అవమానించి చెల్లినేమో రోడ్ల పడిగా తిప్పి ఆ తల్లినేమో నా ఇంట్లోకి రావద్దు పో అని చెప్పి ఇట్లాంటి మాటలన్నీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం కూడా ఆలోచన అయితే చేసుకుంటా ఉన్నారు. రాష్ట్ర ప్రజలారా, నేను ఒకటే తెలియజేస్తా ఉండా, మా సాక్షి పేపర్లో ఇటువంటివి చాలా చాలానే వస్తాయి. వచ్చినప్పటికీ నేను వాటిని విశ్లేషణ చేసి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరు కూడా మా అన్నను తప్పుగా భావించొద్దని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లు తెలియజేయండి. నమస్కారం.